ఇంట్లో ఉన్న స్వభావం పాతది. మనము యేసు రక్తము చేత కడగబడి ముంచుడు బాప్తిజము పొంది ఆ సన్నిధిలో ఎదుగుతున్న ఒక ఆత్మ సంబంధమైన వీరులుగా ప్రభు సన్నిధిలో ఉన్నాం, యాజకత్వం కలిగిన వారిగా మనం ఉన్నాం. అయితే మనము ఇంట్లో ప్రవర్తించిన ఆ స్వభావం జీవము గల దేవుని సంఘములో ఉండకూడదు. అందుకంటాడు పాత స్వభావం మారాలి. హల్లెలూయా. ఇంట్లో బడాయి చూపించినట్లుగా సంఘములో బడాయి చూపించకూడదు. ఇంట్లో మాట మీద ఉంచుకో, సంఘములో మాట మీద ఉంచుకోకుండా ప్రవర్తిస్తున్నావేమో. ఇంట్లో వాస్తవంగా రాయబడ్డట్టుగా ఇంట్లో నీవు త్వరగా బయటపడే స్వభావం ఉందేమో, సంఘములో త్వరగా బయటపడే తత్వం నీకుంది. ఇది ఇంట్లో దరిద్రం, ఇంట్లో ఉన్న స్వభావం, పాత స్వభావం సంఘములో కనపడదు. ఒకవేళ నువ్వు కనపరిస్తే అది కంటికి కనపడని.